జిల్లా కాగజ్‌నగర్ ఫారెస్ట్ డివిజన్లో ఈస్గావ్ ఊర్లో ఒక చాలా సాడ్ ఇన్సిడెంట్ జరిగింది.
కింది కొట్టను, కింది కొట్టను.
చాలా చాలా సాడ్ ఇన్సిడెంట్ జరిగింది. ఈ రోజుకి ఒక అమ్మ చనిపోయింది. సో మన ప్రొసీజర్ ప్రకారం వెంటనే ట్వంటీ థౌజండ్ ఇచ్చాము ఆ, మన ఫ్యూనరల్ ఛార్జెస్కి. అండ్ బ్యాలెన్స్కి మన గవర్నమెంట్ స్కీమ్స్ ప్రకారం టెన్ ల్యాక్స్ ఉన్నాయి, పది లక్షలకి ఈ రోజే ఇస్తాము. అండ్ వాళ్ళ అమ్మ అండ్ వాళ్ళ ఫ్యామిలీ వేరే డిమాండ్స్ కూడా ఇచ్చారు. అది డిమాండ్స్ కూడా మేము వెంటనే గవర్నమెంట్కి పంపిస్తాము మన రూల్స్ ప్రకారం. అనేది ఇప్పుడు ఈ సీజన్ మన టైగర్ మీటింగ్ సీజన్ ఉన్నాయి. సో టైగర్ బాగా లాంగ్ రేంజ్కి తిరుగుతారు. సో నా నార్మల్ సీజన్లో ఒక రోజుకి టెన్ కిలోమీటర్, ట్వంటీ కిలోమీటర్స్ ఉన్నాయి. బట్ ఈ రోజు ఈ సీజన్కి అక్టోబర్ నుంచి మార్చ్, ఏప్రిల్ వరకు థర్టీ కిలోమీటర్, ఫార్టీ కిలోమీటర్ కూడా తిరుగుతారు ఒక రోజుకి. సో అందరికీ జాగ్రత్తగా అక్కడ మీ ఇంట్లో అక్కడ మన బయటకి టెన్ నుంచి ఫైవ్ వరకు రావాలి, లేకపోతే మన టెన్ లో ముందు, ఫైవ్ తర్వాత మీ లోపలికి పోవాలి. అండ్ మీకు ఎవరిది ఇన్ఫర్మేషన్ ఉంటుంది, వెంటనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఇవ్వండి. మన క్యాటిల్ కాంపెన్సేషన్ కూడా ఒక వారం లోపలికి ఇస్తాము. సో అది మన వెంటనే మనం యాక్షన్ తీసుకుంటాం.
ఏమేమి సహాయ సహకారాలు అందిస్తున్నారు?
అండ్ మన వాళ్ళకి వేరే five acre land and the assignment land, అది కూడా నేను కలెక్టర్ సార్కి ఇప్పుడే చెప్తాను. అండ్ కలెక్టర్ సార్ కూడా పైనకి ఈ రోజే లేకపోతే వన్ టూ డేస్లో సార్ రాస్తాను.
Compensation?
Compensation ten twenty thousand already ఇచ్చాము. Twenty so demand demand twenty lakhs చేశారు. సో టెన్ ల్యాక్స్ ఆల్రెడీ ఇచ్చాము. బ్యాలెన్స్ టెన్ ల్యాక్స్ కోసం ఆల్రెడీ మన గవర్నమెంట్కి నేను చెప్తాను. ఈ ఈ రోజే ఈ రోజు లేకపోతే రేపు లోపలికి నేను ఒక లెటర్ కూడా రాస్తాను.
దాడి చేసిన పులి అంటే పాతదేనా సార్? మనకి ఏదైనా కొంచెం తెలుసు.
సో ఇప్పుడు ఈ దారిది కొ- ఇది టూ ఇయర్స్ తర్వాత ఈ ఈస్గావ్కి వచ్చింది. I think two thousand twenty వన్లో టైగర్ వచ్చింది ఈస్గావ్కి. ఇప్పుడు two years two three years తర్వాత మళ్ళీ ఈ సేమ్ దారికి వచ్చింది. సో ఇప్పుడు అందరికీ జాగ్రత్తగా ఉండాలి.
Tiger number sir, tiger number
so number ఇప్పుడు ఇది కొ- కొత్తగా వచ్చింది. సో నంబర్ మన రెసిడెంట్ టైగర్స్కి నంబర్స్ ఉన్నాయి. అది కొత్తగా because ఇప్పుడు మన తడోబా మన పక్కనే ఉంది. త- మన జిల్లాకి నెక్స్ట్ నార్త్ సైడ్లో తడోబా ఉన్నాయి. సో ఇప్పుడు మన ట్రాన్సి ట్రాన్సియంట్ టైగర్స్కి numbers we are not giving, but మనం ఐడెంటిఫికేషన్ చేస్తాము. మన ఇమేజ్ వస్తే, మన క్లారిటీగా ఇమేజ్ వస్తుంది, వెంటనే మన నంబర్స్ కూడా చెప్తాము.
Thank you.